హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bollywood స్టార్ Katrina Kaif Vicky Kaushal తల్లిదండ్రులు కాబోతున్నారు. ఈ గుడ్ న్యూస్ ప్రకటించిన వెంటనే ప్రముఖ జ్యోతిష్యుడు అనిరుధ్ కుమార్ మిశ్రా వారి పుట్టబోయే బిడ్డపై జోస్యం చెప్పారు. నెట్టింట వైరల్గా మారిన ఈ జోస్యం నెటిజన్ల ఫన్నీ కామెంట్లు ఇప్పుడు హాటాపిక్గా మారాయి. Bollywood భామ కత్రినా కైఫ్ తెలుగువారికి కూడా సుపరిచితమైన పేరు. తెలుగులో మల్లీశ్వరి చిత్రంతో ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ ఆ తర్వాత బాలకృష్ణతో కలిసి నటించిన అల్లరి ప్రియుడు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. Bollywood లో స్టార్ హీరోల సరసన మెప్పించిన కత్రినా హీరో విక్కీ కౌశల్ను పెళ్లాడింది. ఇటీవలే ఈ జంట అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. కత్రినా గర్భంతో ఉన్న విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అయితే తమ అభిమాన హీరోయిన్ ఎప్పుడు బేబీకి welcome చెబుతుందా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఓ ప్రముఖ జ్యోతిష్యుడు అనిరుధ్ కుమార్ మిశ్రా జోస్యం చెప్పారు. కత్రినా, విక్కీ కౌశల్కు మొదటి బిడ్డగా కూతురు పుడుతుందని జోస్యం చెప్పారు. ఇది కాస్తా నెట్టింట వైరల్ కావడంతో ఫ్యాన్స్ సైతం క్రేజీ Comments చేస్తున్నారు. మీ అంచనా కేవలం యాభై శాతం మాత్రమే నిజమంటూ ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. ప్రస్తుతం కూతుళ్ల సీజన్ నడుస్తోందని మరో నెటిజన్ ఫన్నీగా రాసుకొచ్చాడు. ఈ ట్వీట్ నెట్టింట తెగ వైరలవుతోంది. కొన్నాళ్లపాటు డేటింగ్ చేసిన Katrina Kaif Vicky Kaushal రెండువేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిదిన పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. వయసులో కత్రినా కంటే విక్కీ చిన్నవాడు. పెళ్లైన నాలుగేళ్ల తర్వాత ఈ జంట తల్లిదండ్రులుగా మారబోతున్నారు. సినిమాల విషయానికొస్తే చావాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న విక్కీ ప్రస్తుతం లవ్ అండ్ వార్ అనే చిత్రంలో నటిస్తున్నాడు. Katrina Kaif చివరిసారిగా రెండువేల ఇరవై నాలుగులో విజయ్ సేతుపతితో కలిసి మేరీ క్రిస్మస్ చిత్రంలో నటించింది. మొత్తం మీద Katrina Kaif ప్రెగ్నెన్సీ పుట్టబోయే బిడ్డపై జ్యోతిష్యుడి జోస్యందానికి నెటిజన్లు ఇచ్చిన స్పందన Bollywood లో హాట్ టాపిక్గా నిలిచింది. కత్రినా, విక్కీ జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.